Hello viewers, welcome back to my channel. ఈరోజు మనం మసాలా మ్యాక్రోనీ ఏ విధంగా సులభంగా రెడీ చేసుకోవచ్చో చూద్దాం. చాలా తొందరగా రెడీ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. రెసిపీ చూడడం కంటే ముందర నా ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఎందుకు ఆలస్యం ఫ్రెండ్స్, పదండి రెసిపీ చేసే విధానం చూద్దాం. ఇందుకోసం ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్లో నీళ్ళను యాడ్ చేసుకోవాలి. నేను ఈ గ్లాస్తో మూడు గ్లాసుల వరకు మక్రోని తీసుకుంటున్నాను. అందుకని ఆరు గ్లాసు వరకు, ఐదు నుంచి ఆరు గ్లాసుల వరకు నీళ్ళను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసేసి నీళ్లను బాగా మరగనివ్వాలి. నీళ్లు మరిగేంత వరకు కూరగాయలను కట్ చేసుకోండి. నేను కూరగాయలు కట్ చేసుకున్నాను. నీళ్ళు కూడా బాగా మరిగిపోయాయి. ఇప్పుడు ఇందులో మక్రోనీని యాడ్ చేసుకోవాలి. ఎప్పుడైనా మక్రోని వేసేటప్పుడు నీళ్లు బాగా మరిగినప్పుడే వేయాలండి. చల్ల నీళ్ళలో అస్సలు వేయకూడదు. చల్ల నీళ్ళలో వేస్తే జిగటగా అయిపోతాయి, ఎందుకంటే స్టార్చ్ మొత్తం వచ్చేస్తుంది కాబట్టి. ఇప్పుడు ఒక సైడ్ మక్రోని ఉడుకుతూ ఉంటుంది. అప్పటి వరకు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇందుకోసం ఒక కుక్కర్ తీసుకొని గ్యాస్ ఆన్ చేసి కుక్కర్ వేడెక్కిన తర్వాత ఇందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో ఉల్లిపాయలని యాడ్ చేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని నేను బాగా చాప్ చేసి పెట్టుకున్నాను. చిన్న చిన్న పీసులుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. టమాటా కూడా చాప్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ వేడి ఆయిల్లో ఉల్లిపాయలని యాడ్ చేసి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొద్దిగా నీళ్ళను యాడ్ చేసుకోండి. నీళ్ళను యాడ్ చేయడం వల్ల కలర్ వచ్చేస్తుంది, ఎక్కువగా మాడిపోకుండా ఉల్లిపాయలు పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇప్పుడు నెక్స్ట్ మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా వేసుకుంటే టేస్ట్ బాగా ఉంటుంది. ఎప్పుడైనా మనం ఏమైనా special recipe చేసేటప్పుడు ఫ్రెష్గా వేసామనుకోండి మంచి ఫ్లేవర్ ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసిన తర్వాత టమాటాలను యాడ్ చేసుకోవాలి. రెండు మీడియం సైజ్ టమాటాలు. మీరు టమాటా ప్యూరీ అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ కారపొడి. కారం పొడి కొద్దిగా తక్కువ ఎక్కువ చేసి వేసుకోవచ్చు. పావు టీ స్పూన్ గరం మసాలా వేసి ఫ్రై చేసుకోవాలి. మీరు కారం ఎక్కువగా తింటే కారపొడి ఒక టీ స్పూన్ వేసుకోండి, తక్కువ తిన్నట్లయితే కొద్దిగా తగ్గించి వేసుకోండి. కొద్దిగా నీళ్ళను వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటాలు బాగా మగ్గిపోవాలి. మసాలా మొత్తం ఆయిల్ నుంచి వేరైపోవాలి. అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మసాలా నుంచి ఆయిల్ మొత్తం వేరైపోయింది కదా. కొద్దిగా పసుపు, రుచికి తగినంతగా ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు మసాలా అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మక్రోనీని యాడ్ చేసుకోవాలి. మక్రోని ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికిందండి. మీ మక్రోని ఎక్కువగా ఉడికిపోతే నీళ్లు కొద్దిగా తగ్గించి వేసుకోండి. నాకు కొద్దిగా పచ్చిగానే ఉంది కాబట్టి నేను మొత్తం నీళ్ళను యాడ్ చేస్తున్నాను. మీ మొత్తం నీళ్ళు సరిపోతాయి. ఇప్పుడు ఒకసారి బాగా కలపండి. నేను మసాలాలోనే ఉప్పు వేసానండి. మీరు కావాలంటే మక్రోని ఉడికేటప్పుడుకైనా ఉప్పు వేసి మసాలాలో కొద్దిగా తగ్గించి వేసుకున్నా కూడా సరిపోతుంది.
ఇప్పుడు బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక్క విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మరీ ఎక్కువగా పెట్టద్దండి, ఎందుకంటే ఆల్రెడీ ఉడుకుంది కాబట్టి మక్రోని. ఒక విజిల్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి ఒక ఐదు నిమిషాల పాటు అలాగే వదిలేయండి. ఐదు నిమిషాల తర్వాత ప్రెషర్ మొత్తం తీసిన తర్వాత మూత తీసి చెక్ చేసి చూద్దాం. చూడండి ఎంత పర్ఫెక్ట్గా మక్రోని రెడీ అయిపోయిందో. కొద్దిగా నీళ్ళు ఉన్నా కూడా ఇందులో కొద్దిగా చల్లారితే అబ్జర్వ్ అయిపోతుందండి. లాస్ట్లో కొద్దిగా కట్ చేసిన కొత్తిమీర యాడ్ చేసి ఒకసారి బాగా కలపండి. పర్ఫెక్ట్గా మక్రోని రెడీ అయిపోయింది. ఈ మక్రోనీని ఇంకా సర్వ్ చేసుకోవడమే. కేచప్తో సర్వ్ చేయొచ్చు. పిల్లలకైతే పెద్దలకైతే కొద్దిగా పచ్చి ఉల్లిపాయలు, కొత్తిమీర, కారం బూందీ ఉంటుంది కదా, వేసి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మరి ఎందుకు ఆలస్యం ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ రెసిపీ కనుక నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకొక రెసిపీతో. Thank you for watching.